Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 16 నవంబర్ 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తాకట్టు కుదువ. 1 నిలువు. మాయ కపటచర్య కుహన కుహన. 10 అడ్డం. తల తెగిన వానరుడు మనిషయ్యాడు నరుడు. 2 నిలువు. ముసలి నక్క వరడు వరడు. 3 నిలువు. హర్షం సగం బలమట సంతోషమే సగం బలం సంతోషం. సంతోషం. 7 అడ్డం. ఏదైనా సంస్థ 25 సంవత్సరాలు నిండిన సందర్భంలో జరుపుకునే ఉత్సవం రజతోత్సవం. రజతోత్సవం. 4 నిలువు. ఒక మసాలా దినుసు లవంగా. లవంగం అంటాము కానీ ఇక్కడ లవంగా అని రాయాల్సి వచ్చింది. 4 అడ్డం. కింగ్ ఫిషర్ చేపల్ని వేటాడే పిట్ట లకుముఖి. 12 అడ్డం. ధిక్కరించి మాట్లాడే స్త్రీ తెరపై సూర్యకాంతం ఈ పాత్రలకు పెట్టింది పేరు గయ్యాళి. 5 నిలువు. వంశీ పిల్లనగ్రోవి మురళి మురళి. 8 అడ్డం. జాకెట్టు కంచుకం రవిక. 9 నిలువు. చిలుము పట్టకుండా ఇత్తడి పాత్రలకు పూసే తగరపు పూత కళాయి. 15 అడ్డం. యామిని రేయి.
6 నిలువు ఒక పండు న్యూజిలాండ్ పక్షిగా ప్రసిద్ధి కివి. 15 నిలువు ఒక నక్షత్రం బలరాముడి భార్య రేవతి. 22 అడ్డం ఒకటిలో నాలుగో వంతు పాతిక. 22 నిలువు రసాతలం కిందనున్న లోకం పాతాళం. 23 నిలువు కప్ప కాదు ప్రజలు రాజుకు చెల్లించే ధనం కప్పం. కప్పం పాకి పావత్తు ఫ్రెండ్స్ ఇది. కప్పం. 28 అడ్డం మచ్చ చెడ్డ పేరు కళంకం. 28 నిలువు, సారీ 28 నిలువు నన్నయ్య తిక్కన ఎర్ర ప్రగడలను కలిపి ఏమంటారు? కవిత్రయం. 32 అడ్డం 13వ తిథి. 13వ తిథి త్రయోదశి. 31 నిలువు ఆకు రాలే కాలం శిశిరం. 33 నిలువు తోడుకున్న పెరుగు దధి. దధి. 35 అడ్డం పేచి చింత అట్నుంచి అంటే రంధి. రంధి. 11 నిలువు జబ్బు. జబ్బు అంటే ఇక్కడ రుగ్మత. రుగ్మత. 16 అడ్డం తాళిబొట్టు శతమానం.
శతమానం. 16 నిలువు జమ్మి వృక్షం సెమి. 17 నిలువు ఏనుగును అదుపులో ఉంచేవాడు మావటి. 13 నిలువు సంతోషం వంటిదే ఆనందం. 20 అడ్డం పుకారు వదంతి. 24 అడ్డం 100 లక్షలు కోటి. 24 నిలువు విల్లు పట్టిన రాముడు కోదండరాముడు. 26 అడ్డం చక్కదనం సౌందర్యం అందం అందం. 26 నిలువు శరతల్పం అంపశయ్య. 29 అడ్డం అష్టదిక్కులలో ఒకటి పడమర. 27 నిలువు బనారస్ కాశీ వారణాసి. బనారస్ కాశీ, కాశీ అంటే వారణాసి. 30 నిలువు తిరునాళ్ళు జాతర. 30 అడ్డం గంగానది జాహ్నవి. జాహ్నవి. 34 అడ్డం అతి కఠినమైన వ్రతం అసిధార. అసిధార, అసిధార వ్రతం అంటాము. అసిధార వ్రతం. 21 నిలువు అంధకారం తిమిరం. 27 అడ్డం తెలుగు వీక్ 7 రోజుల మొత్తం వారం. వారం. 25 అడ్డం శలభం పంట నాశనం చేసే కీటకం మిడత. మిడత. 19 నిలువు అతివేగంగా పరిగెత్తే పులి చిరుత.
18 అడ్డం జూదంలో వేసే గవ్వ పాచిక. 14 నిలువు పొడి అక్షరాల్లో వడ్డాది పాపయ్య వప. వప. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.